ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం 9వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. ఈ వారం ఒత్తిడి మరియు ఒడిదుడుకుల నుండి ఉపశమనం పొందుతారు. ఇంకా ఈ వారం ఇంట్లో మరియు కార్యాలయంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీరు మీ కెరీర్లో గొప్ప అవకాశాల్ని పొందుతారు. ఈ వారం మీ స్వభావంలో మృదుత్వం ఉంటుంది. పుణ్యక్షేత్రాలకు వెళ్లే అవకాశం ఉంది. పై అధికారుల నుండి సైద్ధాంతిక విభేదాలు ఉన్నప్పటికీ ప్రమోషన్ ఉంటుంది. కొన్ని ముఖ్యమైన సమావేశంలో పాల్గొనవచ్చు. ప్రతిభావంతమైన వ్యక్తులతో మంచి సంబంధాల్ని కొనసాగించండి. రాజకీయ వ్యక్తులతో సంబంధాలు బలపడతాయి. మీరు స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల్ని కలిగే అవకాశాల్ని పొందుతారు. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు. ముఖ్యమైన పనుల నుండి మీ మనసు చెదిరిపోవచ్చు. బంధువులతో సత్సంబంధాలు కొనసాగించండి. చిన్న చిన్న విషయాలకి అతిశయోక్తి చేయడం వల్ల మీపై ప్రజలకు నమ్మకం తగ్గుతుంది. ఇతర వ్యక్తులపై ఆధారపడాల్సి వచ్చినప్పటికీ మీ తప్పుల్ని దాచడానికి ప్రయత్నించవద్దు. అనవసర చింతలకి దూరంగా ఉండండి. ఏదైనా పెద్ద నిర్ణయానికి సంబంధించి మీరు గందరగోళ స్థితిలో ఉంటారు. చిన్నపిల్లలు జలుబు మరియు దగ్గుతో బాధపడవచ్చు. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారం రాహుగ్రహం కోసం యాగహవనం చేయండి. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 24 చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.